నమస్తే, welcome to our channel. నేను అంకిత. ఫిష్ వెంకట్ని చూసుకున్నట్లయితే ఎన్నో సినిమాల్లో ఆయన క్యారెక్టర్ ఆర్టిస్ట్గా నటించి మనందరినీ ఎంతగానో అలరించారు. అయితే ఇప్పుడు చూసుకుంటే ఆయనకు షుగర్ అలాగే బీపీ వచ్చి ఆయన రెండు కాళ్ళు వాపులతో మొదలయ్యి అది ఇన్ఫెక్షన్ అయిపోయి ఇప్పుడు చాలా తీవ్రమైన బాధతో ఆయన అయితే హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారు. అయితే ఐసీయూలో ఉన్నారు. సో ఈ విధంగా చూసుకుంటే మరి ఇప్పుడు ఫిలిం ఇండస్ట్రీ ఆయనకి ఏ విధంగా సాయం చేయబోతుంది అన్న దానిపైన మాట్లాడుకుందాం. సార్ చెప్పండి సార్, fish Venkat అనేది చూసుకుంటే ఆయన ఎన్నో సినిమాల్లో అసలు కామెడీ పరంగా చూడొచ్చు, విలన్ లాగానైనా చూడొచ్చు, మనల్ని ఎంతగానో అలరించారు ఆయన నటనతో. అలాంటి వ్యక్తి ఇప్పుడు హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి ఐసీయూలో ఉన్నారు. సో ఆయన కండిషన్ ఎలా ఉంది అండ్ సినిమా ఇండస్ట్రీ ఎలా ఆయనకి ఆదుకోబోతుంది?
సో ఫస్ట్ సినిమా ఇండస్ట్రీని పక్కన పెడితే ఆయన హెల్త్ కండిషన్ ఏదైతే ఉందో అది కొంచెం ఆందోళన కలిగించేటట్లుగానే ఉంది. ఎందుకంటే ఆయన రెండు కిడ్నీలు కూడా ఇన్ఫెక్షన్ తోటి ఎఫెక్ట్ అయ్యి ఉన్నాయి.
Okay.
అలాగే షుగరు, బీపీలు కూడా ఆయన కొంచెం తీవ్ర స్థాయిలోనే ఉండి కొంచెం ఈ మధ్యకాలంలో కాస్త రికవర్ అయినట్టుగా అనిపిస్తుంది. బట్ దీంతో పాటు ఆయనకు థైరాయిడ్ కూడా ఉందని చెప్పేసి ఆయన మిస్సెస్ భార్య సువర్ణ గారు ఫోన్ ద్వారా మనకి తెలియజేసినటువంటి విషయం.
Okay.
ప్రస్తుతం ఆయన ఐసీయూలో ఉన్నారు. అది కూడా లింగంపల్లి దగ్గరలో ఉన్నటువంటి ఒక ప్రైవేట్ హాస్పిటల్లో ఆయన నిన్న సాయంత్రం అడ్మిట్ అయ్యారు. అప్పటి నుంచి కూడా ఆయన హాస్పిటల్లో ఉన్నారు అని చెప్పేసి హాస్పిటల్ నుంచే ఆయన భార్య మనతో మాట్లాడారు.
Okay.
So అట్లా అంటే ప్రస్తుతం చూసుకుంటే అంటే ఇంకా మనం మాట్లాడే టైంకి ఇంకా డాక్టర్లు ఆయన ఇంకా ఈరోజు ఏంటి కండిషన్ ఏంటి, సో ఇంకా హాస్పిటల్లో ఉండాలా, ఎన్ని రోజులు ఉండాలి ఏంటి అనే విషయం ఇంకా తెలియాల్సి ఉంది.
Okay.
డాక్టర్లు చెప్పిన తర్వాత కానీ మనకు తెలియదు అని చెప్పేసి ఆమె చెప్పారు.
Okay.
So దీంతో పాటు ఏంటంటే ముఖ్యంగా ఆయన ఆల్రెడీ 1.5 నెల నిమ్స్లో ఆయన చికిత్స పొందారనే విషయం కూడా మనకి ఆమె తెలియజేశారు.
Okay.
అయితే బయట వాళ్ళకి, బయట ప్రపంచానికి తెలియలేదు ఆ విషయం. సో అక్కడే అంటే అప్పుడు వాళ్ళ దగ్గర కాస్త డబ్బు ఉండటంతో దాదాపు 7 లక్షల రూపాయలు అప్పుడు ఖర్చు అయిపోయాయి హాస్పిటల్లో.
Okay.
ఆ నిమ్స్లో 7 లక్షల దాకా అయ్యాయి. అలాగే మరో 2 హాస్పిటల్లో 2-2 లక్షల చొప్పున ఖర్చు అయ్యాయి.
Okay.
ఆ టైంలో మా దగ్గర డబ్బులు ఉండే కాబట్టి సరిపోయింది. సో ఇప్పుడు డబ్బులు కొంచెం ఇబ్బంది పడుతున్నాము. సో ఆయనకి నటుడిగా ఆయనకు మంచి పేరైతే వచ్చింది కానీ బట్ సంపాదన మాత్రం పెద్దగా లేదు అని చెప్పేసి ఆమె తెలియజేశారు.
Okay.
అదేవిధంగా ఈ మధ్య ఆయన ఏదైతే ఒక ఇంటర్వ్యూ ఇచ్చారో ఒక ఛానల్కి, అందులో తన కొడుకులు కూడా తనను చూసుకోవట్లేదు, పట్టించుకోవట్లేదు అని చెప్పేసి ఆయన బాధను వ్యక్తం చేశారు.
అవును, చేశారు.
సో దీని మీద ఆమె కొంచెం ఆవేదన వ్యక్తం చేశారు. యాక్చువల్గా ఆయన కొంచెం కోపంలో ఆయన అలా మాట్లాడారు.
ఓకే.
నిజానికి మేము హాస్పిటల్లో తను చూసుకుంటుంది కూడా కొడుకులే.
కొడుకు.
సో ఇద్దరు కొడుకులు కూడా పని చేసుకొని బతుకుతున్నారు.
ఓకే.
ఒకళ్ళు పెద్ద కొడుకు అయితే సిజరింగ్ అనే పని చేస్తున్నారు. అంటే లారీల్లో ఇసుక బస్తాలు మోసే పనే ఉంటుంది. సో దాన్ని ఆ పని చేస్తూ ఉంటే ఇంకొక రెండో కొడుకు ఫిష్ మార్కెట్లో ఉంటారు ఆయన.
ఓకే.
సో మనకు తెలుసు fish Venkat కూడా రామ్నగర్, హైదరాబాద్లో ఉన్నటువంటి రామ్నగర్ ఫిష్ మార్కెట్లో ఉంటూనే ఇక్కడికి నటుడుగా వచ్చారు.
ఓకే. అవును, ఫిష్ మార్కెట్ వచ్చారు.
సో తన సహజమైనటువంటి నటనతో, అంటే ఆయన యాక్ట్ చేస్తూ ఉంటే తెర మీద చాలా క్యాజువల్గా, అసలు అంటే ఎక్కడ కూడా ఆర్టిఫిషియల్ అనేది ఉండకుండా చాలా చాలా న్యాచురల్గా అనిపిస్తుంది.
అవును, న్యాచురల్గా యాక్టింగ్ చేస్తారు.
సో అలా తను మంచి పేరు తెచ్చుకున్నాడు fish Venkat. అంటే చిన్న చిన్న ఒక జూనియర్ ఆర్టిస్టుల్లో అని మనం ఎవరినైతే పేర్కొంటామో ఆ జూనియర్ ఆర్టిస్టులో one of the top artist అన్నంతగా తను పేరు తెచ్చుకున్నాడు.
అవును,
సో చాలా క్యాజువల్గా తను చెప్పే డైలాగ్స్ ఏవైతే ఉంటాయో అవి అమితమైనటువంటి వినోదాన్ని పంచేవి. సో ఆయన పెద్దగా యాక్ట్ చేయరు, కానీ ఆయన స్పాంటేనియస్గా చెప్పేటటువంటి డైలాగ్స్ ఏవైతే ఉంటాయో ఆ డైలాగ్సే మనల్ని మన ముఖాల మీద నవ్వులు పూయించేవి.
డైలాగ్స్. అవును.
సో అలాంటి మనందరికీ కూడా ఎంతో వినోదాన్ని పంచి మనల్ని నవ్వుల్లో ముంచెత్తినటువంటి ఒక నటుడు ఈరోజు ఒక నిస్సహాయ స్థితిలో అనారోగ్యం, తీవ్రమైనటువంటి అనారోగ్యంతో ఉన్నారు. కాకపోతే సో కొడుకుల మీద ఆయన ఏవైతే చెప్పారో అవి నిజానికి కోపంతో చెప్పినవి కానీ నిజంగా మనస్ఫూర్తిగా చెప్పినవి కాదు. ఎందుకంటే డాక్టర్లు ఆయన్ని తాగవద్దని, సిగరెట్లు తాగవద్దని చెప్పి, అలాగే మందు తాగవద్దని, అలాగే నీచు పదార్థాలు ఎక్కువగా తీసుకోవద్దు, తీసుకుంటే అవి ఇన్ఫెక్షన్ పెరిగే అవకాశం ఉందని చెప్పి చెప్పేవాళ్ళు. ఇవే కొడుకులు కూడా తండ్రికి చెప్పేవాళ్ళు, నాన్న ఆ పని చేయవాకండి, తాగవాకండి, సిగరెట్ తాగవాకండి అని ఏదైతే చెప్పేవాడు. ఆయనకి ఎక్కువ ఏంటంటే ఆయనకి నాన్ వెజ్ అనేది ఇంట్రెస్ట్, ఎక్కువ ఇష్టం.
చెప్పే మంచి చెప్పడం.
రోజు ఆయనకి ఆల్మోస్ట్ నాన్ వెజ్ ఉండాలి.
తినాలి.
సో ఇది ఏదైతే కొడుకులు వాళ్ళు కొంచెం గట్టిగా చెప్తున్నారో దాంతో అలా కోపంతో కొడుకుల మీద పట్టించుకోవట్లేదని చెప్పేసి అలా చెప్పారు. నిజానికి అటువంటిది ఏమీ లేదు. ఎందుకంటే కొడుకులు ఆయన బాగానే చూసుకుంటున్నారు. ఇప్పుడు హాస్పిటల్లో ఉన్నప్పుడు కూడా సో నేను నా కొడుకులే కదా చూసుకుంటున్నారు ఆయన్ని అని చెప్పారు.
సార్ ఇప్పుడు అవును,
పైగా ఆమె ఇంకొకటి కూడా చెప్పారు సువర్ణ గారు, ఏంటి సో ఈయన ఎవరైతే కుటుంబం ఉందో ఆయన మా తల్లి గారు ఎవరైతే ఉన్నారో fish Venkat చెప్పినా కూడా ఇలా కండిషన్ హాస్పిటల్లో ఉన్నామని కూడా నువ్వు చూడటానికి రాలేదు అని కూడా ఆమె ఆవేదన వ్యక్తం చేశారు.
చూడ్డానికి. ఓకే
అలాగే తన బ్రదర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు నిజానికి పట్టించుకోవట్లేదు అని ఆమె చెప్పింది మాట.
సార్, మరి ఇప్పుడు వెంకట్ భార్య ఎవరినైనా సాయం కోరారా సార్? అంటే ముందు జాయిన్ అయినప్పుడు డబ్బులు ఉంది వాళ్ళ దగ్గర, ఇప్పుడైతే ఆర్థికంగా వాళ్ళు కష్టంగా ఉంది కాబట్టి ఎవరినైనా ఆర్థిక సాయం కోరారు?
ఫిలిం ఇండస్ట్రీకి సంబంధించినంత వరకు ఆల్రెడీ ఒక 2 రోజుల క్రితం చదలవాడ శ్రీనివాసరావు గారు అనే ఒక ప్రొడ్యూసర్, సో వాళ్ళు సాయం చేశారు. అలాగే కొంతమంది సినిమా వాళ్ళు కూడా చిన్న చిన్న మొత్తాలు అందజేశారని అదే రోజు, అంటే మొన్న ఈరోజు శుక్రవారం అనుకుంటే బుధవారం రోజు కొంత సాయం చేశారు. చిరంజీవి గారి నుంచి సాయం అందుతుందని చెప్పేసి వాళ్ళకి సమాచారం అందింది ఉంది వాళ్ళకి.
ఆశిస్తున్నారు. ఓకే.
సో ఆ సాయం కోసం వాళ్ళు ఎదురు చూస్తున్నారు. సో ఏదైతే ప్రస్తుతం తన కండిషన్ ఏది ఏంటి, ఎలా ఉంది ఏంటి అనేది కూడా, అంటే ఎంత సీరియస్గా ఉందనేది ఇంకా డాక్టర్లు వచ్చి పూర్తిగా చెక్ చేసిన తర్వాత కానీ తెలియదనే విషయం ఆమె చెప్పారు. సో మేము ఆయన్ని జాగ్రత్తగా కాపాడుకుంటాము అనే భరోసాతో ఆమె చెప్పారన్నమాట. ప్రస్తుతం మాత్రం ఆర్థిక పరిస్థితి ఏదైతే ఉందో అది కొడుకుల మీదే ఆధారం ప్రస్తుతం.
ఓకే.
సో ఎందుకంటే తనకి ఇప్పుడు ఆదాయం లేదు. దాదాపు 5 సంవత్సరాల నుంచి అనేక హాస్పిటల్కి తిరిగామని చెప్పేసి ఆమె చెప్పినటువంటి మాట.
చెప్పు.
సో ఈ 5 సంవత్సరాల నుంచి కూడా ఆయనకి సరైన పని లేదు. సో అందువల్ల కొడుకులే ఒక రకంగా ప్రస్తుతం వాళ్ళని పోషిస్తున్నట్టు లెక్క. సో అది ప్రస్తుతం ఆయనకు సంబంధించినటువంటి ఫిష్ వెంకట్కి సంబంధించినటువంటి ఆయన ఆరోగ్యానికి సంబంధించినటువంటి సమాచారం. ప్రస్తుతం లింగంపల్లిలో ఉన్నటువంటి ఒక ప్రైవేట్ హాస్పిటల్లో ఆయన ఐసీయూలో ఉండి చికిత్స అందుకుంటున్నారు. సో ఇంకా అక్కడే ఉంటారా ఏంటి, ఎన్ని రోజులు ఉండాల్సి వస్తుంది, ఆయన కాళ్ళు ఏ పరిస్థితుల్లో ఉన్నాయి, ఎందుకంటే ఆయన 2 కాళ్ళు కూడా సో బాగా దెబ్బతిని ఉన్నాయి. సో ఏంటి ఆ కాళ్ళ పరిస్థితి, సో అవి మళ్ళీ మెరుగు మామూలు స్థాయికి వస్తాయా లేదా, ఇవన్నీ కూడా మనకి కొద్ది టైంలో మనకి తెలిసే అవకాశం ఉంది. అంటే డాక్టర్ల రిపోర్ట్లు వస్తే సో దాన్ని వచ్చిన తర్వాత మళ్ళీ మనం ఆడియన్స్కి ఆయన హెల్త్ కండిషన్ ఎలా ఉంది ఏంటి అనేది అది మనం షేర్ చేసుకోవచ్చు. సో ప్రస్తుతానికైతే ఆయన కొంచెం తీవ్రమైనటువంటి ఆరోగ్య సమస్యతోనే ఉన్నారు ఆయన.
ఓకే.
ఎందుకంటే ఒక పక్క షుగరు, బీపీతో పాటు థైరాయిడ్ కూడా ఉంది. సో కిడ్నీస్ కూడా రెండు కూడా ఎఫెక్ట్ అయ్యి ఉన్నాయి కాబట్టి సో వీటికి ముందు చాలా ఖర్చు అయ్యి ఇదంతా కూడా చాలా, అవును, చాలా బాగా ఎక్స్పెన్సివ్ ట్రీట్మెంట్ అందితే తప్ప ఆయనకి కొంతవరకు ఆయన కండిషన్ మెరుగయ్యే అవకాశాలు లేవని చెప్పాలి.
ఎఫెక్ట్ అయ్యి. అవును, ఖర్చుతో కూడినది. ఎగ్జాక్ట్లీ.
సో ఇప్పుడు ఏదైనా సరే దాతలు ఆయన్ని, ప్రభుత్వం కూడా కేవలం అంటే సినిమా ఇండస్ట్రీలో పనిచేసాడు ఆయన ముందు ఒక ఫిష్ మార్కెట్ నుంచి ఒక చేపల వర్తకుడుగా సో అక్కడి నుంచి వచ్చాడు కాబట్టి ప్రభుత్వం కూడా సో ఇలాంటి ఒక సినీ కళాకథంలో ఒక మంచి కళాకారుడు ఉన్నాడు, ఈ కళాకారుణ్ణి రక్షించుకోవాలి అని కనుక ప్రభుత్వం కూడా అనుకుంటే ఆయనకి మెరుగైనటువంటి వైద్యం అందే అవకాశం ఉంది.
అవును.
సో ప్రభుత్వం కూడా కేవలం వ్యక్తులే కాకుండా, బయట సినిమా వ్యక్తులే కాకుండా ప్రభుత్వం కూడా ఆయనకి ఎంతో కొంత సాయం చేస్తే సో ఒక కళాకారుణ్ణి మనం కాపాడుకున్నట్లు అవుతుంది.
Okay, thank you sir.